Hi friends, welcome back to our channel Creative Work by Shanti. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. నా హెల్త్ ఇప్పుడిప్పుడే కుదుట పడుతుంది. నేను ఆల్రెడీ నిన్న ఒక రాఖీ మోడల్ అయితే అప్లోడ్ చేశాను అనమాట. మా సబ్స్క్రైబర్లు ఒకరు అడిగారు రాఖీ మోడల్స్ చేయండి అక్క అని, అందుకే 3 మోడల్స్ అయితే చేశానండి. ఇంకా మోడల్స్ టైం దొరికినప్పుడు ఇంకా కొన్ని మోడల్స్ అయితే చేసి పెడతాను. ఇప్పుడు టైం వీలు కాలేదనమాట. సో 3 మోడల్స్ మాత్రమే పెట్టేశాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మీరు ఇచ్చే లైక్ అలాగే సబ్స్క్రైబ్ నాకు ఎంతో హెల్ప్ అవుతుందన్నమాట. అలా వీడియోను కూడా ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఏం మెటీరియల్స్ యూస్ చేశాను అని చెప్పేసి. ఫస్ట్ రాఖీకి అయితే నేను పర్ల్ చైన్ అలాగే clip stone, drop shape kundans white and green అయితే యూస్ చేశాను అనమాట. కింద నేను యూస్ చేస్తున్న షీట్ పేరు వచ్చేసి OHP transparent sheet అంటారండి. నేను యూస్ చేస్తున్న గ్లూ వచ్చేసి B7000 glue. ఈ మధ్యన ఏంటి ఇయర్ బడ్ తీసుకొని స్టిక్ చేస్తుంది అనుకుంటున్నారా? నాది వచ్చేసి నా స్టిక్ పెన్ అయితే ఉంది కానీ గ్లూ ప్యాడ్ అయితే ఎక్కడో మిస్ అయిపోయిందండి. మా పిల్లలు ఎక్కడేసారో ఏమో, ఎంత వెతికినా దొరకలేదన్నమాట. అదేంటో అండి, ఇంట్లో ఏదైనా మిస్ అయితే ఎంత వెతికినా దొరకదు, ఇంకెక్కడ ఉంటుందో అర్థం కాదు. ఈ పిల్లల పనులు ఇలాగే ఉంటాయన్నమాట. పిల్లలతో పాటు మా ఆయన కూడా అలాగే ఉంటారు. ఎక్కడ ఎక్కడ తీసిన వస్తువులు నేను ఎక్కడ పెట్టానో అక్కడ పెట్టాడు. ఇది అంతా సర్దుతున్నానని చెప్పేసి తనకి ఇష్టం వచ్చిన చోటు పెట్టేస్తాడు. మళ్ళీ అడిగితే ఎక్కడుందో తెలీదు, అక్కడే పెట్టాను చూడు అని డైలాగ్స్ మాత్రం వచ్చేస్తాయన్నమాట. సో ఫస్ట్ మోడల్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ మోడల్ ఈ మధ్యన ఈవిల్ ఐతో చాలా వస్తున్నాయి కదా అండి. సో నేను అందుకని ట్రై చేద్దామని చెప్పేసి ఇలాగ సింపుల్గా అయితే ట్రై చేశాను. ఈ బీడ్స్ వచ్చేసి నేను ఆల్రెడీ నా వీడియోస్ ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. నేను ఈ round Dil shape beads, evil eye beads అన్నీ మీషోలోనే తీసుకున్నాను. ఈ దిల్ షేపు అలాగే రౌండ్ సర్కిల్ ఉన్నాయి కదా, ఈ బీడ్స్ అన్నీ కోంబో ప్యాక్లో అయితే తీసుకున్నాను అనమాట. నాకు 200 చేంజ్ ఏదో పడింది. దీని డీటెయిల్స్ ఆల్రెడీ నేను వీడియోస్లో చేసి పెట్టానండి. మీకు ఈ బీడ్స్ కావాలి అనుకుంటే కుదిరితే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను, ఒకసారి చూడండి. అది సెకండ్ మోడల్ అనమాట. వితిన్ 2 మినిట్స్లో అయిపోతుంది థ్రెడ్ ఉంటే. నేను థ్రెడ్ యూజ్ చేస్తుండేది వచ్చేసి ఉలన్ థ్రెడ్ అనమాట. ఈ ఉలన్ థ్రెడ్ కూడా నాతో చాలా ఉన్నిందండి. అసలు ఎన్ని కలర్స్, ఒక 5-6 కలర్స్ ఉన్నింది.
నేను 4 డేస్ నుంచి వెతుకుతున్నాను, అస్సలు దొరకలేదు. పోయిన వరలక్ష్మి ఫెస్టివల్కి నేను గాజుల హారం చేసినాను, అది కూడా అప్లోడ్ చేశాను వీడియోస్లో. అప్పుడు ఫస్ట్లో అప్లోడ్ చేశాను అనమాట. ఆ థ్రెడ్స్ మళ్ళీ వెతుకుతానే ఉన్నాను. ఓ సబ్స్క్రైబర్ అడిగారు కదా రాఖీ చేయమని, సో చేద్దాము అని చెప్పేసి వెతుకుతూనే ఉన్నాను. నాకు మాత్రం అస్సలు దొరకలేదండి. ఇంక అవ్వదని చెప్పేసి మళ్ళీ ఈ రెడ్ కలర్ మాత్రమే మళ్ళీ స్టోర్ నుంచి తెచ్చుకొని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. మీ విష్ అండి, ఏ కలర్ థ్రెడ్ అయినా వేసుకోవచ్చు. ఫైనల్ థర్డ్ది అయితే ఇదనమాట. ఈ మూడింట్లో మీకు ఏది నచ్చింది అనేది తప్పకుండా కమెంట్ చేసేయండి. అలాగే ఎవరికైనా ఆర్డర్స్ కావాలనుకుంటే ఫస్ట్లో వీడియోలో నా నంబర్ స్క్రోల్ అవుతుంది, దానికైతే వాట్సాప్.